హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు లక్కీ ట్రీ గురించి తెలియచేస్తాను. అలాగే క్రిస్టల్ ట్రీ కూడా అంటారు. లక్కీ ట్రీ, క్రిస్టల్ ట్రీ. ఈ ట్రీ వల్ల ఉపయోగాలేంటి, ఈ ట్రీ ఎందుకు పెట్టుకోవాలి అన్న విషయాలు పూర్తిగా తెలియచేస్తాను. మీరు చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. అలాగే కొంతమంది అడిగిన ప్రశ్నలకి కూడా సమాధానం అనేది చెప్తాను. కొంతమంది నులికాయలు, వాకుడుకాయలు అంటే ఎలా ఉంటాయి, అవి ఇంగ్లీష్లో పేర్లేంటి అని అడిగారు. ఇంగ్లీష్లో పేర్లు అయితే నాకు తెలియదండి. మీరు చూస్తున్న వాళ్ళలో ఎవరికైనా తెలిసి ఉంటే మీరు కమెంట్ బాక్స్లో రాయండి, తెలియని వాళ్ళు తెలుసుకుంటారు. అలాగే ఇవి ఎలా ఉంటాయి అన్నది నా దగ్గర పొడి చేసి ఉంది కాబట్టి మీకు ఈసారి తెచ్చినప్పుడు నేను అవి ఎలా ఉంటాయి అన్నది కూడా చూపిస్తాను. అలాగే ఇంకొకరు చెప్పారు, వీడియో రోజు పెట్టొచ్చు కదా అని. రోజు వీడియో పెట్టాలి అంటే చాలామందికి ఎడిటింగ్ చేసేవాళ్ళు, అప్లోడ్ చేసేవాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు. వీడియోని నేనే రికార్డ్ చేసుకుంటాను, నేనే ఎడిటింగ్ చేసుకుంటాను. ఏ టు జెడ్ వీడియోని రికార్డ్ చేసిన దగ్గర నుండి అప్లోడ్ చేసే వరకు, టైటిల్స్ రాసే వరకు ఇదంతా నేనే చూసుకుంటాను. కాబట్టి ఇంకొకరు లేరు కాబట్టి నాకు కొంచెం ఆలస్యం అవుతూ ఉంటుంది. అలాగే దాంతోపాటుగా ఇప్పుడు మన ఇంట్లో పండగలు, పూజలు, మన చుట్టాల ఇంట్లో వ్రతాలు ఇలాంటివి ఉంటాయి కదా, వాటికి కూడా అటెండ్ అవుతూ ఉంటాం కాబట్టి కొంచెం అటు ఇటుగా అవుతూ ఉంటుంది. అలాగే నేను స్టిచ్చింగ్ కూడా చేస్తాను. ఇప్పుడు ఏ రోజైతే నేను వీడియో పెట్టట్లేదో ఆ రోజు నేను బయటికన్నా వెళ్ళుంటాను, లేదా నేను స్టిచ్చింగ్ అయినా చేస్తూ ఉంటాను. అందువల్ల నేను వీడియో అనేది పెట్టలేకపోతాను. నా బ్లౌజులు నేను కుట్టుకోవాలన్నా, ఇప్పుడు పండగలకి, పెళ్ళిళ్ళకి, పూజలకి ఇవన్నిటికీ నేను బ్లౌజులు కుట్టుకోవాలి అనుకున్నప్పుడు, నా పని నేను చేసుకోవాలన్నప్పుడు ఆ పని ఈ పని రెండు ఒక రోజులో చేయలేనప్పుడు నేను ఆ పని చేస్తాను. అందువల్ల నాకు వీడియో కోసం లేట్ అవుతూ ఉంటుంది. రాబోయే వినాయక చవితి సందర్భంగా చిన్న విషయం తెలియచేస్తాను. అంతకన్నా ముందు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. వినాయక చవితి సందర్భంగా కొన్ని చిన్న విషయాలను తెలియచేద్దాం అనుకుంటున్నాను. వినాయకుడు పండగ అనగానే ఇప్పుడు రాబోయే తరాలకి, మన పిల్లలకి మనం ఎలాంటివి నేర్పించాలి, మనం ఎలాంటి ప్రోగ్రామ్స్ చేస్తే మనకు భగవంతుడు కూడా ప్రసన్నుడవుతాడు.
వినాయక చవితిని ప్రతి ఒక్కరూ అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో చక్కగా పూజ చేసుకుంటారు. అంతా బాగానే ఉంటుంది. కానీ మన వీధుల్లో అలాగే మన అపార్ట్మెంటుల్లో పెద్ద వినాయకుడిని పెట్టిన చోట మండపాల్లో ఎలా ఉంటుంది అంటే భక్తితోనే చేస్తారు. కానీ ఎక్కడో ఒక చోట తెలిసి తెలియకుండా కొన్ని పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. ఆ పొరపాట్లు ఏంటి అంటే, కొన్ని పాటలు పెడతారు, అవి వినడానికి ఎంత అసహ్యంగా ఉంటాయో అలాంటి పాటలు అలాంటి డ్యాన్సులు చేస్తూ ఉంటారు. అలాంటివి ఎప్పుడైనా మీరు గమనించి ఉంటారేమో, మీరు మెసేజ్ ద్వారా తెలియచేయండి. మనము సామాన్యులము, వీటి మధ్యనే ఉంటూ మనకే అంత కోపం వస్తే ఆ పరమాత్ముడికి ఎలాంటి కోపం రావాలి? ఈ చిన్న విషయం గమనిస్తే చాలు. మండపంలో వినాయకుడి పూజ అనంతరం తొమ్మిది రోజులు పూజ చేస్తారా, పదకొండు రోజులు చేస్తారా? ఆ పూజ అనంతరం చిన్నపిల్లలకి మంచి నృత్యాలు నేర్పిస్తూ వాళ్ళ పాటలు, వాళ్ళ నృత్యాలు, చక్కటి కథలు, పురాణ కథలు, ఆ కథల్లో ఉండే పాత్రలని పిల్లల వేషధారణ వేయించి ఆ పాత్రలతో వాళ్ళతో చేయించినట్టయితే వాళ్ళు గట్టిగా గుర్తుపెట్టుకుంటారు ఏ పురాణ కథలైనా కూడా. రామాయణము, మహాభారతము, భగవద్గీత, కృష్ణుడి గురించి ఎన్నో తెలియచేసిన వాళ్ళము అవుతాము. పిల్లలతో ఇలాంటి పాత్రలు వేయించి ఈ కథలను వాళ్లకు తెలియచేయటం వల్ల స్కూల్లో నేర్చుకున్న పాఠాల కంటే ఇవి ఎక్కువగా జ్ఞాపకానికి ఉంటాయి. పురాణాలే కాకుండా మన దేశం కోసం పోరాడిన మహావీరులు, మహానాయకులను గుర్తు చేసుకున్నట్టుగా ఉంటుంది. వాళ్ళని మన పిల్లల్లో చూసుకున్నట్టుగా వాళ్లకు అలాంటి వేషధారణ వేసి ప్రదర్శింపచేసినప్పుడు వారికి భక్తితో పాటు దేశభక్తిని కూడా మనము నేర్పించిన వాళ్ళము అవుతాము. ఇవన్నీ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ రోజు, రిపబ్లిక్ డే రోజు వాళ్ళు స్కూల్లో చేస్తూనే ఉంటారు. మళ్ళీ వినాయకుడి దగ్గర ఎందుకు అని అనుకుంటారేమో. కానీ స్టేజ్ ఫియర్ అనేది కొత్త వాళ్ళ దగ్గర ఉంటుంది. ఇక్కడ వినాయకుడి దగ్గర ఏంటంటే భక్తి శ్రద్ధలతోనూ చేస్తారు, వాళ్ళలో భయం తొలగిపోతుంది, అలాగే వాళ్ళలో కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది, ఉత్సాహం కూడా వస్తుంది. మన పురాణాల గురించి ఎక్కువగా మనం తెలియచేసిన వాళ్ళమవుతాము. ప్రదర్శన అనంతరము పిల్లలకి చిన్న చిన్న బహుమతులు ఇవ్వటం ద్వారా వాళ్ళలో ఆసక్తి పెరుగుతుంది. వచ్చే ఏడుకు మనమెంత ఎదురు చూస్తామో పిల్లలు కూడా అంతే ఎదురు చూస్తారు. కొత్త టాపిక్ గురించి తెలుసుకుంటారు, కొత్త విషయాలు నేర్చుకుని కొత్త ప్రదర్శన ఇవ్వడానికి ఆలోచిస్తారు. వినాయకుణ్ణి ఎంత ఎత్తు పెట్టాము అన్నదానికంటే మన మనసులో ఎంత లోతు భక్తి ఉంది అన్నది ప్రధానము. మనందరము గౌరీపుత్రుణ్ణి ప్రసన్నం చేసుకుని ఆ గణపతి ఆశీస్సులను మనమందరము పొందాలని, అతని అనుగ్రహం మన పట్ల ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇవన్నీ మనం చేపించడం వల్ల పిల్లలకి పురాణాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. అలాగే భగవంతుడి ముందు మంచి ప్రదర్శనలు చేసినట్టుగా కూడా ఉంటుంది. మీరు ఒకసారి ఆలోచించండి. ఇప్పుడైతే మనం ఈ ట్రీ గురించి తెలుసుకుందాము, సరేనా అండి?
క్రిస్టల్స్ గురించి చాలామందికి తెలియదు. క్రిస్టల్స్ మనకు ఎంతో ఉపయోగపడతాయి. అది బిజినెస్లో కానీ ఐశ్వర్యంలో కానీ. మన చక్రాస్ ఉంటాయి కదా, సెవెన్ చక్రాస్కి సంబంధించి సెవెన్ కలర్స్లో కూడా ఈ క్రిస్టల్స్ చెట్టు అనేది మనకు దొరుకుతుంది. లక్కీ ట్రీ అని అంటారు. ఈ లక్కీ ట్రీ ఎందుకు అంటే మనకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే ఒక్కొక్క స్టోను ఒక్కొక్క దానికి సంకేతం అన్నమాట. అలాగే మన ఒంట్లో ఉండే హెల్త్ గురించి ఒక సంకేతం అయితే, మనకు ఐశ్వర్యం కావాలంటే బిజినెస్ పరంగా కూడా ఒక్కొక్క స్టోను ఒక్కొక్క విధికి మనకు నిర్మితమై ఉంది. అందువల్ల మనం ఏ స్టోను దేనికి ఉపయోగించాలి అన్నది క్లియర్గా మనం తెలుసుకుంటేనే మనము ఉపయోగించగలుగుతాము. దానివల్ల మన బిజినెస్లో గ్రోత్ అనేది ఎక్కువగా ఉంటుంది. క్రిస్టల్స్ బిజినెస్ గ్రోత్కే కాదు, స్టడీస్కి, సక్సెస్కి, హెల్త్కి, వెల్త్కి ఈ విధంగా ఎన్నో విధాలుగా పనిచేస్తాయి. మీకు ఇంతకుముందు కూడా క్రిస్టల్స్ గురించి చెప్పాను. ఇప్పుడు నేను ఇక్కడ కొన్ని క్రిస్టల్స్ లక్కీ ట్రీస్ అయితే పెడతాను. ఒక్కొక్క ట్రీ ఒక్కొక్క విధంగా పనిచేస్తుంది. ఇప్పుడు క్రిస్టల్స్లో ఎన్నో కలర్స్ ఉంటాయి. అలాగే కలర్స్తో పాటు ఏ కలరు ఏ విధంగా పనిచేస్తుంది అనేది కూడా ఉంటుంది. అలాగే మన ఒంట్లో ఉన్న పంచభూతాలకు సంబంధించిన క్రిస్టల్స్ ఉంటాయి. పంచభూతాలకు సంబంధించి ఐదు కలర్లు, అలాగే మన సెవెన్ చక్రాస్కి సంబంధించింది కూడా సెవెన్ కలర్స్లో క్రిస్టల్స్ అనేవి ఉంటాయి. కానీ ఇవి పూర్తిగా వివరంగా తెలుసుకున్నప్పుడే ఏ క్రిస్టలు ఏ విధంగా పనిచేస్తుంది, ఎందుకు పనిచేస్తుంది అని తెలిసినప్పుడే కదా మనం క్లియర్గా ఉపయోగించుకోగలుగుతాము. Will power కోసం టైగర్ I crystal వాడతారు. అలాగే ప్రేమ కోసం పింక్ కలర్ క్రిస్టల్ వాడతారు. అలాగే మనం డబ్బుని ఆహ్వానించడానికి, డబ్బు అట్రాక్ట్ అవ్వడానికి ఎల్లో కలర్ క్రిస్టల్ వాడతారు. ఇలా బోలెడన్ని క్రిస్టల్స్ అయితే ఉన్నాయి. మీరు దేనికి మీకు కావాలి అన్నది నాకు వివరంగా మీరు మెసేజ్ ద్వారా తెలియచేసినట్టయితే మీకున్న ప్రాబ్లంని బట్టి మీకు ఏం కావాలి, ఎలాంటి క్రిస్టల్ పెట్టుకున్నట్టయితే మీకు ఉపయోగపడుతుంది అన్నది ప్రత్యేకించి ఒక క్రిస్టల్ గురించి చెప్తాను. ఇప్పుడైతే సెవెన్ చక్రాస్ గురించి మనం సెవెన్ క్రిస్టల్ కలిగిన ఈ లక్కీ ట్రీ కనుక మన ఇంట్లో పెట్టుకుంటే మన ఒంట్లో ఉన్న సెవెన్ చక్రాస్ యాక్టివ్ అవ్వడంతో పాటు మనకు లక్ అనేది కలిసి వస్తుంది. మనం చేసే ప్రతి పనిలోనూ పట్టుదల, కృషి ఉన్నా కూడా కొంచెం లక్ కూడా కలిసి వచ్చిందనుకోండి, అప్పుడు విజయం ఇంకా త్వరగా వస్తుంది. కాబట్టి లక్ కూడా మనందరికీ కలిసి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు క్రిస్టల్ గురించి ఏవైనా సందేహాలు ఉన్నా, ఏ క్రిస్టల్ గురించి క్లియర్గా క్లుప్తంగా తెలుసుకోవాలని అనుకున్నా మీరు మెసేజ్ ద్వారా తెలియచేయండి. నేను ఆ క్రిస్టల్ గురించి, ఆ క్రిస్టల్కి ఉన్న ప్రత్యేకత గురించి పూర్తిగా వివరంగా మీకు తెలియచేస్తాను.
చూశారు కదండి, ఈ ట్రీ వల్ల ఎన్నో ఉపయోగాలు. ఆ ఉపయోగాలను మీరు పొందాలి అంటే ఈ ట్రీని మీ ఇంట్లో పెట్టుకోండి. ప్రతి ఒక్క క్రిస్టల్ అనేది చాలా అద్భుతమైంది. ఆ క్రిస్టల్ ఉపయోగాలు మనం తెలుసుకొని ఆ విధంగా ఉపయోగించుకున్నట్టయితే మనకు లక్ అనేది వస్తుంది. మనం కష్టపడతాము, కష్టపడిన దానికి కొంచెం లక్ కూడా యాడ్ అయ్యిందనుకోండి, మనం ఇంకా కొంచెం ముందుకెళ్తాము. అందువల్ల అద్భుతమైన ప్రయోజనాలని పొంది ఆరోగ్యవంతులుగాను ఐశ్వర్యవంతులుగాను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. Thank you అండి.